అత్యంత మెజారిటీతో ఏర్పాటు కావడం జరిగింది మొన్న పన్నెండవ తేదీన గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం కూడా చేయడం జరిగింది ఇరవై నాలుగు మంది మంత్రివర్గాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది నిన్న వినము ముఖ్యమంత్రి గారు సెక్రటరీకి పోయి ఆయన ఆఫీసులో కూర్చొని ఐదు సంతకాలు పెట్టడం జరిగింది ఒకటి ఉపాధ్యాయుల నియామకము రెండు దుర్మార్గమైన ల్యాండ్ చట్టము మూడు మూడు ఈ అన్న క్యాంటీను పెన్షన్ నాలుగు వేల రూపాయలు పెన్షన్ స్టీల్ సెక్స్ అయితే ప్రకటించడం జరిగింది కాబట్టి ఇవన్నీ కూడా ఎన్నికల్లో చెప్పిన వాగ్దానాలు నెరవేర్చడంలో మొదటి మెట్టుగా ముఖ్యమంత్రి అయిన ఒక ఇరవై నాలుగు గంటల్లోనే ఈ చెప్పిన వాగ్దానాలన్నీ పూర్తి చేయడం జరిగింది ఇంకా సూపర్ సిక్స్ ఉంది అవన్నట్టు కూడా క్యాబినెట్ పద్దెనిమిదవ తేదీ కేబినెట్ మీటింగ్ జరుగుతుంది ఆ పద్దెనిమిది కేబినెట్ మీటింగ్లో నిర్ణయాలు తీసుకొని ఏవైతే ఎన్నికల్లో ప్రజలకు చేస్తామని చెప్పడం జరి జరిగిందో అవన్నీ పూర్తి ఫుల్ బ్లజెడ్లో ఒక ఐదు ఆరు నెలల్లోనే ప్రజలకు అందుబాటులోకి తీసుకొని వస్తాం మీకు చెప్పిన పెన్షన్ ఇప్పటికే వస్తూ ఉంది ఇంకా గ్యాస్ సిలిండర్లు కానీ లేదా నెలకు పదహైదు వందలు ప్రతి మహిళకి ఇచ్చేది కానీ చదువుకునే పిల్లలకు ఇచ్చే డబ్బులు కానీ ఇవన్నీ కూడా ఒక ఆరు నెలల కాలంలోనే పూర్తిగా మరి ఎన్నికల ముందు చెప్పిన వాగ్దానాలు మేనిఫెస్టో సూపర్ సిక్స్ అన్నీ కూడా ప్రజలకు అందుబాటులోకి తీసుకొని వస్తుంది ఈ ప్రభుత్వం కాబట్టి ఈ ప్రభుత్వం ఏదైతే చెయ్యింది చెప్పిందో చెప్పినేటి కూడా చాలా చేసేదానికి ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఉన్నాయి ఇరిగేషన్ ప్రాజెక్టు మీద పోలవరం ప్రాజెక్టు అత్యంత ప్రాధాన్యతగా తీసుకొని ఒక సంవత్సరము రెండేళ్ల కాలంలో పూర్తి చేసి దాని ద్వారా మనము ప్రకాశం గ్యారేజ్కి నాగార్జున సాగర్ కూడా నీళ్లు తీసుకొని వచ్చి శ్రీశైలం నుంచి దిగువబోయే నీటిని మనం నిలుపుకొని శ్రీశైలం ప్రాంతంలో నిలబడ్డ నీరంతా కూడా రాయలసీమకు ఇవ్వాలనే ఒక మంచి ఆలోచనతో ముఖ్యమంత్రి గారు ఉన్నారు కాబట్టి ప్రభుత్వము ఎప్పుడే ఎన్నికల్లో చెప్పిన ప్రతి ఒక్క వాగ్దానాన్ని కూడా నెరవేరుస్తుంది గత ప్రభుత్వము కక్షపూరితమైన చర్యలతో చర్యలతో చాలామందిని చంపడము కొట్టడము శిరోముండము చేయడము ఇవన్నీ కూడా చేయడం జరిగింది అయితే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఏంటంటే మనం ఎక్కడ కూడా ఇటువంటి కార్యక్రమాలకు దూరంగా ఉండాలా ఎవరో వాళ్ళు చేశారు మనము చేయాల్సిన అవసరం లేదు పూర్తి సంఘభావంతో అందరినీ కలుపుకొని పోయి ప్రభుత్వాన్ని మనం నడిపిస్తాము తప్పక ఓటు వేసిన వారు కానీ వేయని గారు కానీ అందరూ కూడా మన వారైన దృక్పథంతో మీరు నడుచుకోవడానికి కూడా మాకు చెప్పడం జరిగింది కాబట్టి మేము ఎక్కడ కూడా సాధింపు చర్యలు అనేది ఎక్కడ కూడా మేము పోవాలని అనుకోవడం లేదు ప్రభుత్వ పరంగా లంచగొండే చర్యలను క్రికెట్ బెట్టింగులు మట్కా చూడము వెన్నెట్టు మార్పు మీద పాటడి కానీ ఖచ్చితంగా మేము తీసుకోవడం జరుగుతుంది కానీ ఈ పార్టీకి చేసినాడు ఆ పార్టీకి చేసినాడు అనే దాని మీద ఎవరి మీద కూడా మేము వేరే ఆలో వాళ్ళ మీద కష్టం తీర్చుకోవాలనే ఆలోచన మా ప్రభుత్వానికి కానీ మా దాని లేదు కాబట్టి ఈ ప్రభుత్వం అత్యంత విధికంగా కేవలం పన్నెండు పదకొండు సీట్లకే పరిమితం అయిపోయింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమితో ఎన్నికల్లో పోయింటే ఈ ఎన్నికల్లో ఏం జరిగిందంటే అన్ని మూడు పార్టీలు కూడా జనసేన కానీ బీజేపీ కానీ తెలుగుదేశం కానీ కలిసిపోయినాయి పూర్తిగా ఓటు పూర్తిగా ఏ పార్టీకి ఇస్తే ఆ పార్టీకి మళ్ళీంది ఎక్కడ కూడా ఎవరు కూడా ఆలోచించలేరే మనం ఏదో బీజేపీతో తెలుగుదేశంతో కలుసుకున్నామని కానీ జనసేనతో కలుసుకున్నామని కానీ ఎవరు కూడా ఆలోచించి కూడా పూర్తి కలయికతో ముందుకు పోయిన కారణంగానే దాదాపు నూట డెబ్బై నాలుగు సీట్లు రావడం జరిగింది ఇది అత్యంత గర్వనీయ ఆ నూట అరవై నాలుగు సీట్లు రావడం జరిగింది ఇది అంత అత్యంత రాష్ట్ర ప్రతిష్టను ఎనుమడింపజేస్తాను ఈ యొక్క ఎన్నిక ఇటు ఈ కలయిక కాబట్టి ఇవన్నీ మనము కేంద్ర ప్రభుత్వంలో కూడా బీజేపీ ప్రభుత్వానికి కావాల్సినంత మెజారిటీ రాలేదు కాబట్టి మన మన తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మన ఎంపీలు కూడా వాళ్ళు వాళ్ళకు కేంద్ర ప్రభుత్వానికి సహకారం అందిస్తున్నాం కాబట్టి భవిష్యత్తులో కేంద్ర ప్రభుత్వం నుంచి మంచి సహకారం ఉంటుందని మేము అందరం ఆలోచిస్తున్నాం ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల అభివృద్ధి పదం లేకి తీసుకొని పోవాలనేది ముఖ్యమంత్రి గారి ఉద్దేశం ఆయన ముఖ్యమంత్రి గారు చెప్పినారు ఆయా గతంలో అధికారుల పాలన ఎక్కడ కూడా ఉండకూడదు ప్రజాస్వామ్యబద్దంగా ప్రజల ప్రజలచే చెప్పదగే ఏ అయితే చెప్తామో అవన్నీ చేస్తాం ప్రజల ప్రభుత్వం ఇది ప్రజాస్వామ్య ప్రభుత్వంగా ప్రజలతో ఎన్నుకోబడిన ప్రభుత్వం కాబట్టి ప్రజలకు కోరిన మేరకే చేస్తామని కూడా చెప్పడం జరిగింది ముఖ్యమంత్రి గారు మరి తొందరలో ఈ డిపార్ట్మెంట్ ఈరోజు హౌసింగ్ డిపార్ట్మెంట్ మీద పెట్టాం హౌసింగ్ డిపార్ట్మెంట్ పెడితే ఎక్కడ కూడా ఈ పొద్దుటూరు శాంక్షన్ అయిన ఇళ్లలో దాదాపు ఇరవై మూడు వేల ఇళ్లలో ఎక్కడ కూడా ఒక్క ఇంట్లో కూడా ఇంతవరకు చేరలే ఎవరు కూడా కొద్దిగా రూపులేవెల్కి వచ్చిన రూపు అన్యాయం కానీ కొన్ని ఇండ్లలో ఎవరు శాంక్షన్ అయిన ప్రతి ఇల్లు ఇక్కడ ఎవరు కూడా ప్రభుత్వం ఏ ఉద్దేశంతో పేదవానికి ఇళ్ళు పెట్టేయాలనే ఉద్దేశం ఉందో ఆ ఉద్దేశం కూడా నెరవేరలే పైగా సెంటు స్థలంలో పెట్టిన కారణంగా సెంటు స్థలంలో ఇల్లు సరిపోదని కూడా దర్శనిపించనున్నారు వారందరికీ మౌలిక వస్తువులు కూడా ఇంకా కొంతమంది కరెంటు కానీ మంచినోళ్ళు కానీ రోడ్లు కానీ అక్కడ ఏర్పడాలి ఈరోజు రివ్యూ మీటింగ్ పెట్టి చెప్పిన అందరినీ కూడా వీళ్ళందరూ కూడా ఏమైందంటే ఒక ఆరు నెలల కాలం నుంచి ఎలక్షన్లు వస్తాయనేటప్పటి నుంచి హౌసింగ్ డిపార్ట్మెంట్ ఇనాక్టివ్ అయిపోయింది ఇల్లు కట్టే వాళ్ళని గురించి బెనిఫిషరీ గురించి ఇల్లు కట్టుకోలేదని కానీ లేదా కాంట్రాక్టర్లతో చెక్ కట్టబడే ఇల్లు కట్టించడం కానీ ఇవన్నీ ఏం చేయడం లే కాబట్టి మళ్ళీ ప్రభుత్వం వారి మీద ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవడం జరుగుతూ ఉంది అన్ని డిపార్ట్మెంట్ల పైన ఏ మాత్రం కూడా అలసత్వం లేకుండా డిపార్ట్మెంట్ యాక్టివేట్గా మోటివేట్ చేసి ఈ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకోవాలనే ఆలోచనతో మా ముఖ్యమంత్రి గారు మాకు అందరికీ చెప్పడం జరిగింది కాబట్టి అన్ని డిపార్ట్మెంట్లలో కూడా ఈ పని మొదలైతుంది త్వరలోనే ఇంకా ఎక్కడన్నా అలసత్వంగా ఉన్న వాళ్ళందరినీ కూడా యాక్టివేట్ చేసి వీళ్ళను పను పనులకు ప్రేరేపించడం జరుగుతుంది అంటే ఆర్థిక పరిస్థితి కారణాలు కూడా కొంతవరకు ఉన్నాయి అంటే బిల్లులు పెండింగ్ ఉన్నాయి ఈ బిల్లులు పెండింగ్ హౌసింగ్లో బిల్లులు పెండింగ్ ఉన్నాయి హౌసింగ్లో డెవలప్మెంట్ యాక్టివిటీస్ కరెంటు వేయడం కానీ రోడ్లు చేయడం కానీ అవి కూడా పెండింగ్ ఉన్నాయి ఈ దాదాపు ఈ పెండింగ్ ఉన్న పనుల్లో మనం ఇక్కడ ఆర్టీపీ వైరాట్లో పెన్న మీద బ్రిడ్జ్ జరుగుతుంది అతను కాంట్రాక్టర్ వచ్చి కలిసినాడు దాదాపు పద్నాలుగు కోట్ల రూపాయల బిల్లులు రాలా కాబట్టి నేను పని చేయలేనంటాడు కాంట్రాక్టర్ కూడా ఎవరన్నా పది రూపాయలు సంపాదించుకోవాలని వస్తాడు మరి బిల్లులు చెల్లించకపోతే అతను కూడా పని ఎక్కడ చేస్తాడు చేయలేడు అప్పటి దానిని కూడా మేము రాష్ట్ర ప్రభుత్వం హౌసింగ్ డిపార్ట్మెంట్లో డబ్బులు ఇల్లు కట్టుకునే మందికి ఎంతమందికి డబ్బులు రావాలా ఇటువంటి అక్కడ మౌలిక వసతులు ఏర్పాటు చేసే వాళ్ళకి ఎంత డబ్బులు రావాలా ఈ ఆర్టీపీ రోడ్ మీద పెన్నా నది మీద పెట్టే బ్రిడ్జికి ఎంత డబ్బులు రావాలా ఇవన్నీ కూడా టోటల్గా నేను అసెంబ్లీ సమావేశాలు కొంతొమ్మిది నుంచి అసెంబ్లీ సమావేశాలు ఉన్నట్టుంది ఆ అసెంబ్లీ సమావేశాలకు లోపల ఈ డిపార్ట్మెంటుల్లో ఏ ఏ డిపార్ట్మెంటల్లో ఈ డబ్బులు బాకీ అనేది అవన్నీ ప్రభుత్వానికి చేసి డబ్బులు రిలీజ్ చేసే ప్రయత్నం తప్పకుండా చేస్తా కాబట్టి ఈ ప్రభుత్వము అందరు కూడా ఎంత భారీ సంఖ్యలో ఆశించి ఓట్లు వేసారో అంత అంత అంతకంటే రెట్టింపు భారీగా ప్రభుత్వం ప్రజలకు అందుబాటులో ఉంటుంది డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేస్తుంది అన్ని రకాల అందుబాటులో ఉంటుంది కాబట్టి మీ ఈ డిపార్ట్మెంట్ రివ్యూ రివ్యూస్ ఇంకా రెండు మూడు డిపార్ట్మెంట్ రివ్యూ చేయాలా కాబట్టి డిపార్ట్మెంట్ అన్నీ కూడా ఏమీ సభ్యతగా ఉన్నాయి ఎవరు కూడా యాక్టివ్గా లేరు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానీ మున్సిపాలిటీ కానీ ఎవరు కూడా యాక్టివ్గా లేరు కాబట్టి ప్రభుత్వము ఈ చెప్పింది ఖచ్చితంగా చేస్తాం ఏది కూడా వాళ్ళ పడిపోయి చెప్పిన దాంట్లో రెండు మూడు ల్యాండ్ ఫులింగ్ చట్టం రద్దు చేస్తామన్నాం నాలుగు వేల పెన్షన్ ఇస్తామని చెప్పినాము మెగా ఇస్తామని చెప్పినాము ఏ అయితే చెప్పినామో అవన్నీ కూడా చేయడం జరిగింది కాబట్టి ఈ ప్రభుత్వము పేద ప్రజల ప్రభుత్వము ప్రజల ప్రభుత్వం ఈ ప్రభుత్వాన్ని అన్ని రంగాలలో ముందుకు తీసుకొని పోయేదానికి మా ముఖ్యమంత్రి ఎప్పుడు వచ్చిపోయి కలిసినా కూడా మీరు రండి నేను ఎప్పుడు అందుబాటులో ఉంటాను మీకు అన్ని డెవలప్మెంట్ ట్యాక్టిక్స్ ఏమైనా తీసుకున్నా నేను చేద్దాం అనేది చెప్పడం జరిగింది అంటే కొంత ఆర్థిక పరిస్థితి అనేది రాష్ట్రంలో కొంచెం వెనుకబడి ఉన్నాం కేంద్ర ప్రభుత్వం సహకరిస్తుందనే ఆశతో కూడా ఉన్నారు కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల ముందుకు తీసుకొని పోయి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం జరుగుతుంది ఇది మా ప్రతికి సంబంధించిన ప్రభుత్వానికి సంబంధించిన జాగ్రత్త జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినాడు నిన్న రివ్యూ చేసినాడు ఆయన ఏం చెప్పినాడు మరి ఏదో ఓడిపోయిన బాధలో ఉండడం అనేది కూడా లేకుండా మనం ఇంకా మళ్ళీ ఐదేళ్లలో మళ్ళీ మనమే వస్తాము మనం ఎంతో ప్రజలకు చేసినామో వాళ్ళు ప్రజలందరూ కూడా తీసుకొని మర్చిపోయినట్టున్నారని చెప్పాడు ఆయన ఏం నవరత్నాలు తప్ప ఏం చేసినాడు రాష్ట్రానికి అభివృద్ధి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చే రెండు వేల ఇరవై తొమ్మిది సంవత్సరానికి ఆ పార్టీ ఉండదు ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలో కలపాలనే ఆలోచన ఉంది ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పెద్దలతో కూడా కొంతమందితో మాట్లాడడం జరుగుతుంది వైఎస్ పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ రెండు వేల ఇరవై తొమ్మిదికి ఉండదు రౌండ్ ఆఫ్ అయిపోతాడు ఆయనంగా ఏదో ఆశాభావంతో ఆయనంగా ముఖ్యమంత్రి అనుకునే ధోరణిలో ఇంకా కూడా మాట్లాడుతున్నాడు కదా ఇంకా కొంతకాలానికి ఎవరైతే ఇప్పుడు ఆయనకు ముఖ్యమంత్రిగా ఉండే సౌకర్యాలు అనేవి లేకుండా పోయిన కొంతకాలానికి ఆయనకు తెలుస్తుంది కాబట్టి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత మళ్ళీ రాజకీయాలలో ఎన్నికల్లో నిలబడే పరిస్థితులు ఉండదు ఈ పార్టీ రౌండ్ అయి అయిపోతుంది ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరాలనే ఆలోచన కూడా చేస్తూ ఉన్నాడు అందుకు సంబంధించిన పెద్దలు కాంగ్రెస్ పార్టీ ఏ ఏసీసీ ప్రశ్నతో కూడా మాట్లాడడం జరుగుతూ ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డిని ప్రజలు మర్చిపోతారు కనుమరుగైపోతాడు ఈ రాష్ట్రంలో